Steel plant contract కార్మికుల తొలగింపులు ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల సమ్మెకు సంపూర్ణ మద్దతు. Joint action committee. Steel plant contract కార్మికుల తొలగింపులను వెంటనే ఆపివేయాలని కాంట్రాక్ట్ కార్మికులు ఏప్రిల్ 16 నుండి చేస్తున్న నిరవధిక సమ్మెకు visakha అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల JAC సంపూర్ణ మద్దతు తెలియచేస్తుందని JAC chairman M Jaggu Naidu తెలిపారు. ఈరోజు సాయంత్రం జగదాంబ వద్ద గల సిఐటియు ఆఫీసులో అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల JAC సమావేశం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఆర్కేఎస్వి కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో JAC వైస్ చైర్మన్లు B Nagabhushanam, INTUC, M Manmadharao, AITUC, CFTUI అధ్యక్షులు ఎన్ కనకారావు, ఏపీఎఫ్టియు జిల్లా నాయకులు దేవాలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు 11,440 కోట్ల రూపాయలు ప్యాకేజీ ఇచ్చిందని, దీనితో ప్లాంటు మనుగడకు ఏ ఇబ్బంది లేదని చెబుతూ మరో ప్రక్క ఇప్పటికే 600 మందిని టెండర్లు అయిపోయాయనే పేరుతో కాంట్రాక్ట్ కార్మికులను నిలిపివేసింది అన్నారు. అలాగే 1503 మందిని తొలగిస్తున్నట్లు లిస్టులో ప్రకటించారన్నారు. ఈ సంవత్సర చివరకు 5,600 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగిస్తామని బహిరంగంగా ప్రకటిస్తున్నారు. ఈ అక్రమ తొలగింపులు ఆపాలని, కాంట్రాక్ట్ కార్మికుల ఉపాధికి రక్షణ కల్పించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి విడనాడాలని కోరుతూ ఏప్రిల్ 16 రేపటి నుండి స్టీల్ ప్లాంట్లోని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె చేస్తున్నారన్నారు. ఈ సమ్మెకు visakha అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల JAC సంపూర్ణ మద్దతు తెలుపుతుందన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు తమ న్యాయమైన డిమాండ్ల కోసం చేస్తున్న ఈ సమ్మె 100% విజయవంతం అవుతుందన్నారు. ఈ సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం మరియు యాజమాన్యం అధికారులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. పోలీసులను మోహరిస్తున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ను రక్షిస్తామని చెబుతూ కాంట్రాక్ట్ కార్మికుల తొలగిస్తూ ఉంటే నీమకు నీరెత్తినట్టు వ్యవహరించడం దుర్మార్గమన్నారు. తక్షణమే visakha పార్లమెంటు సభ్యులు మరియు శాసనసభ్యులు జోక్యం చేసుకుని కార్మికుల అక్రమ తొలగింపులు ఆపాలని కోరారు. లేని పక్షంలో కార్మికులకు అండగా visakha జిల్లాలోని కార్మికులందరినీ ఐక్యం చేసి పోరాడుతామన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు ఈ నెల 18వ తేదీన గాజువాకలో, 19వ తేదీన నగరంలోనూ జరుగుతున్నటువంటి ప్రదర్శనలకు అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల తరపున తాము కూడా పాల్గొంటామని తెలిపారు. జేఏసీగా జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, ఎంపీలను కలిసి కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపులు ఆపే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతామన్నారు. ఈ సమ్మె వల్ల జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం మరియు యాజమాన్యం అధికారులు పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటాదని తెలిపారు.
ఈ సమావేశంలో Public Sector Coordination Committee convener S Jyotiswarao, శ్రామిక మహిళా సమన్వయ committee convener P Mani, Visakha Port and Dock Employees Union నాయకులు బి jagan, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నాయకులు వై రాజు, మత్స్యకార కార్మిక సంఘం అధ్యక్షులు చంద్రశేఖర్, అఖిల భారత యువజన సమైక్య జిల్లా అధ్యక్షులు USN Raju, Motor Transport Worker Union నాయకులు KJ Rao, Shiva, AP Medical Sales Representative నాయకులు కెవిపి చంద్రమౌళి తదితరులు పాల్గొన్నారు.
Don't forget to like, subscribe and share the videos.